హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన పిఆర్సీ ఐఆర్పై ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా ప్రస్తుతం ఏపీ ఉద్యోగ జేఏసీ ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉద్యోగులు ఉన్నారు. సగటు ఉద్యోగుల ఆశలు ఆకాంక్షల మేరకి జేఏసీ నడుచుకోవాలి. అయితే వాతావరణం కూటమి ప్రభుత్వంతో చర్చలు జరిపేందుకు సానుకూల వాతావరణం కల్పించుకోవాలండి. ముఖ్యంగా వివిధ ప్రతిపక్ష పార్టీల మద్దతు కూడగట్టుకోవడమా లేక అధికార పార్టీకి చెందిన నాయకుల సహకారం తీసుకోవటమా చేసి ప్రభుత్వంలో ఒత్తిడిని అయితే పెంచాలండి. అయితే గత వైఎస్ జగన్ ప్రభుత్వం రివర్స్ పిఆర్సీ ఇచ్చి పెండింగ్ బిల్లులు పెట్టిపోయింది. అదే ధోరణిని కూడా కూటమి ప్రభుత్వం కూడా కొనసాగించడం అన్యాయం. అయితే ఎన్నో ఆశలతో కొత్త ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించుకున్న ఉద్యోగ పెన్షనర్లు, ఉపాధ్యాయులు అందరి ఆర్థిక ఆర్థికేతర సమస్యలను తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా పరిష్కరిస్తుందని ఆశిస్తున్నారండి. ముఖ్యంగా క్యాబినెట్ మీటింగ్లు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షిస్తూ వేగంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల విషయంలో ఎందుకో మరి ఎంత అన్యాయం చేస్తున్నారని అర్థం కాని పరిస్థితుల్లో ఉద్యోగులు ఉన్నారండి. ముఖ్యంగా ప్రతి 5 ఏళ్లకి ఒకసారి పిఆర్స్ అనేది ఉద్యోగుల రాజ్యాంగబద్ధమైన హక్కు మరియు వారి జీవన ప్రమాణానికి అనుసంధానమైనదండి. ధరలు పెరుగుతున్న నేటి పరిస్థితుల్లో పాత వేతనాలతో జీవనం కొనసాగించడం చాలా కష్టం. అయితే వేతన సవరణ అమలుతో ఉద్యోగులకి ప్రోత్సాహం లభిస్తుంది, పనితీరు మెరుగుపడుతుంది మరియు పెరిగిన వేతనాలు కొనుగోలు శక్తిని పెంచి స్థానిక ఆర్థిక వ్యవస్థకి ఊతమిస్తాయండి. అయితే ప్రభుత్వం కూడా పన్ను ఆదాయం ద్వారా లాభపడుతుంది. అందుకే 12వ పిఆర్సీని ఆలస్యం చేయకుండా ప్రకటించి రివైజ్డ్ ఫిక్సేషన్ను తక్షణమే పూర్తి చేయాలని ఉద్యోగులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారండి. ముఖ్యంగా పిఆర్సీ కమిషన్ని నియమించకపోవటం అనేది చాలా అన్యాయం. ఇక డిఏ అనేది ద్రవ్యోల్బణం పెరుగుదల నుంచి ఉద్యోగ పెన్షన్ల రక్షణ పొందే సాధనం అండి. ఇది కానుక కాదు, జీవనాధారం. అయితే కేంద్ర ప్రభుత్వం డిఏ డిఆర్లు ప్రకటించిన వెంటనే రాష్ట్రాలు కూడా విడుదల చేయాలి. ఇది రాజ్యాంగబద్ధమైన విధి అండి. కానీ డిఏను నిలిపివేయడం లేదా వాయిదా వేయడం అనేది రాజ్యాంగబద్ధమైన హక్కుల ఉల్లంఘనతో సమానం. 2018 నుంచి జూలై 2023 వరకు ప్రభుత్వం 11 డిఏడిఆర్లను ప్రకటించిన కేవలం 2 మాత్రమే బిల్లింగ్ చేయబడ్డాయి. మిగిలిన 9 ఇప్పటికీ కాగితాల మీదే ఉన్నాయండి. పిఎఫ్లో కూడా వాటి ప్రభావం కనిపించటం లేదు. అయితే ఈ నేపథ్యంలో కొత్తగా ప్రకటించిన డిఏడిఆర్ ఎరియర్లు వాస్తవంలోకి వస్తాయా లేదా అన్న సందేహం ప్రతి ఉద్యోగికి కలుగుతోందండి. ఇక 2020 ఏప్రిల్ నుండి 2021 డిసెంబర్ వరకు రావాల్సిన ఎరియర్లు జనవరి 2022 తర్వాత రిటైర్ అయిన వారికి చెల్లిస్తామని జీవో 103లో పేర్కొన్న ఇప్పటి వరకు ఎవరికి కూడా చెల్లించలేదు. ఇక పెన్షన్లకు వాయిదాలుగా ఇవ్వాల్సిన బకాయిలు ప్రభుత్వ నిర్లక్ష్యంతో మురిగిపోయాయి. ఈ మౌనం రిటైర్ అయిన వారి పట్ల నిర్దయకు నిదర్శనం అవుతోందండి. ముఖ్యంగా పదవీ విరమణ తర్వాత లభించే గ్రాట్యుటీ, ఈఎల్, జిఐఎస్ వంటి హక్కు సొమ్ములు ఉద్యోగుల జీవిత పంట. అయితే వాటి చెల్లింపులు సంవత్సరాలుగా నిలిచిపోవడంతో వేలాది రిటైర్డ్ కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారండి. దాదాపు 30,000 కోట్ల బకాయిలు చెల్లించకపోవటం ప్రభుత్వం యొక్క విశ్వసనీయతను దెబ్బతీస్తుంది. ఎరియర్ల చెల్లింపు న్యాయపరమైన కర్తవ్యం అండి. ఇక ఉద్యోగుల భవిష్యత్ ఖచ్చితంగా ఐక్యతే మార్గం అండి. ఈ దుర్వ్యవస్థను ఎదుర్కోవడానికి ఉద్యోగులు, పెన్షన్లు, ఉపాధ్యాయుల ఐక్యతే తప్ప మరి వేరే మార్గం లేదు. ఉపాధ్యాయుల డిఏ సాధన కోసం చూపిన ఉద్యమ దిశని అన్ని ఉద్యోగ సంఘాలు అనుసరించాలి. వివేచనతో విభేదాలను పక్కన పెట్టి ఒకే వేదికపై కట్టుబడి నడిస్తేనే మన హక్కులు సాధ్యమవుతాయండి. అందరం కలిస్తే ఐఆర్, అందరం మెలిస్తే పిఆర్సి, కలిసి మెలిస్తే నడిస్తే అరియర్స్, ఐక్యతే ఉద్యోగుల రక్ష అవుతుంది. పిఆర్సి ఆలస్యమైనందున వెంటనే ఉద్యోగ పెన్షన్లకు 30% ఐఆర్ ప్రకటించాలి. ఏపీ జేఏసీ వెంటనే అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పటిష్ట పరుచుకోవాలి. ఐక్యంగా పోరాటాలు చేస్తే తప్ప పిఆర్సీ కమిషన్ నియమించే పరిస్థితి కనిపించటం లేదు. త్వరలో రాబోయే బడ్జెట్ సమావేశాల లోపల కీలక ప్రకటన వచ్చేలా ఒత్తిడి తీసుకురావాలండి. ఉద్యోగ పెన్షన్ల సంఘాలు రాజకీయ పార్టీల ప్రభావం లేకుండా ఏ ప్రభుత్వ యాజమాన్యం ఉన్నా న్యాయపరమైన డిమాండ్లను సాధించడానికి ప్రయత్నించాలి. హక్కుల సాధనకు ఐక్యతే శక్తి. త్వరలో గుడ్ న్యూస్ వస్తుందని ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.